ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे अगर नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
Narendra Modi ప్రధానమంత్రి కాకముందు అంటే రెండు వేల పద్నాలుగు ముందు చెప్పినటువంటి మాటలు అవి. ఇవే కాదు, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా చాలా విషయాలు చెప్పాడు. ఏంటంటే ప్రపంచం అంతా కూడా రూపాయితోనే వర్తకం చేస్తుంది, వాణిజ్యం చేస్తుంది అని. అంటే ఏ దేశం కూడా ఏం కొనాలన్నా రూపాయల్లో మార్చుకొని కొనాలి. ఇప్పుడు మనం విదేశీ కరెన్సీ ఇక్కడ వస్తే మనం దాన్ని ఇండియన్ రూపీలోకి మార్చుకుంటాం. డాలర్ కానీ, సౌదీ నుంచి వచ్చిన రియాల్ కానీ, ఇట్లా ఏ దేశం కరెన్సీ అయినా కూడా మనం రూపాయల్లోకి మార్చుకొని ఇక్కడ మన దేశానికి వస్తే ఏదైనా వస్తువు కొనడానికైనా ఇంకొక దానికైనా రూపాయల్లోనే ఇక్కడ వర్తకం చేయాలి. మనం బస్ టికెట్ కొనాలన్నా ఏదైనా డాలర్ తోటి డైరెక్ట్ ఇక్కడ కొనడానికి లేదు. సో ఇట్లా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇండియన్ రూపీని వాడతాయి, ఇండియన్ రూపీతోటే వర్తకం వాణిజ్యం చేస్తాయి అని చెప్పి narendra modi చెప్పినటువంటి మాటలు ఇవి. మనం ముందు చూసిన వీడియోలో ఏం చెప్తా ఉన్నాడు ఆయన? నేపాల్ కరెన్సీ పడిపోదు, పాకిస్తాన్ కరెన్సీ పడిపోదు, ఆ దేశం కరెన్సీ పడిపోదు, ఈ దేశం కరెన్సీ పడిపోదు, ఇండియన్ కరెన్సీని ఎందుకు పడిపోతుంది, ఇండియన్ కరెన్సీ ఎందుకు ఇట్లా బలహీన పడతా ఉన్నదని చెప్పి ఎంత ఊగిపోతూ మాట్లాడిండో మనం చూసినాం. అది ప్రధానమంత్రి కాకముందు ముచ్చట. కానీ ఇప్పుడేం జరుగుతూ ఉన్నది? ఇప్పుడు విదేశాలు మన రూపాయితో వాణిజ్యం చేయడం కాదు, మన రూపాయితోటి విదేశాల కరెన్సీని కొనాలన్నా కూడా ఇబ్బందికర పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ పదకొండున్నర ఏళ్ల కాలంలో అంటే narendra modi రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై ఏడు శాతం పడిపోయింది రూపాయి విలువ, యాభై ఏడు శాతం. అప్పుడు యాభై ఎనిమిది రూపాయలు ఉండే. రెండు వేల పద్నాలుగులో narendra modi ప్రధానమంత్రి అయినప్పుడు డాలర్తో రూపాయి మారకం విలువ ఒక డాలర్కి యాభై ఎనిమిది రూపాయలు అరవై ఆరు పైసలు ఉండే. కానీ ఇప్పుడు తొంభై రెండు రూపాయలకు పెరిగింది. తొంభై రెండు రూపాయలు అంటే యాభై ఏడు శాతం పెరిగింది. ఇప్పుడు ఒక ఒక డాలర్ని మనం విడిపిస్తే తొంభై రెండు రూపాయలు వస్తాయి అన్నట్టు. అంటే మరి అట్లా చేసినప్పుడు మనకే కదా బెటరు, అమెరికా నుంచి కరెన్సీ తీసుకొచ్చి మనం ఇక్కడ మార్చుకుంటే తొంభై రెండు రూపాయలు వస్తాయి కదా మనకు, అప్పుడు యాభై ఎనిమిది రూపాయలు వచ్చేటి ఇప్పుడు తొంభై రెండు రూపాయలు వస్తాయి కదా అని ఆలోచన రావచ్చు. కానీ ఇందులో తిరకాసు ఉంటుంది. మనం అక్కడి నుంచి వచ్చి మార్చుకునే దానికంటే కూడా ఇక్కడ నుంచి మనం విదేశాల నుంచి విదేశాలకు డబ్బులు పంపించి కొనుక్కునేటివి ఎక్కువ ఉంటాయి. ప్రతి వస్తువు మనం విదేశాల నుంచి కొనుగోలు చేస్తా ఉన్నాం. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ కావచ్చు, టీవీలు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, వెహికల్ లోపల పార్ట్స్ కావచ్చు, కొన్ని రకాల మెడిసిన్స్ కావచ్చు, ఇట్లా యుద్ధ సామాగ్రి కావచ్చు, యుద్ధ విమానాలు కావచ్చు, ప్రతిదీ మెజారిటీ వస్తువులు కావచ్చు, వస్తువులకు ఏదైనా ఒక ప్రోడక్ట్ని తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, అన్నీ కూడా మనం విదేశాల నుంచి కొనుగోలు చేయాలి. ఇప్పుడు ఒక ఫోన్ తయారు చేయాలంటే దానికి చాలా అవసరం ఉంటాయి. అందులో కెమెరా లెన్స్ అవసరం ఉంటాయి, దానికి చిప్లు అవసరం ఉంటాయి, మదర్ బోర్డు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అందులో పైన బాక్స్ ఉంటుంది. ఇవన్నిటికీ ఒక్కోటి ఒక్కో దేశం నుంచి వస్తాయి. సో అట్లాంటప్పుడు ఏం చేస్తుంది భారత్? మన దగ్గర రూపాయలు, కానీ అక్కడ రూపాయల్లో ఉండదు వాణిజ్యం, వాళ్ళు డాలర్లలో చేస్తారు. సో అప్పుడు ఏం చేయాలి మనం? అక్కడ డాలర్కి మనం ఇప్పుడు తొంభై రెండు రూపాయలు కట్టాలి. రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది రూపాయలు పెడితే ఒక వస్తువు వచ్చేది, కానీ ఇప్పుడు యాభై ఎనిమిది రూపాయలు పెడితే రాదు, తొంభై రెండు రూపాయలు పెట్టి కొనాలి. ఎగ్జాంపుల్ ఒక ఫోనే తీసుకుందాం. ఒక ఫోన్కి ఒక డాలర్ అనుకుందాం లెక్క. ఒక డాలర్ లెక్క అనుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆ డాలర్ విలువ ఉన్నటువంటి ఒక ఫోన్ని మనం కొనాలనుకుంటే యాభై ఎనిమిది రూపాయలు ఇస్తే అది మనకు వచ్చేది. కానీ ఇప్పుడు అదే డాలర్ విలువ ఉన్నట్టు ఉన్నటువంటి ఫోను ఇప్పుడు మనం తొంభై రెండు రూపాయలు పెడితే కానీ మనకు రాదు. అంటే మనం అంత ఎక్కువ చెల్లిస్తున్నాం, అది అక్కడే అట్లే ఉన్నది, రేటు పెరగలేదు. ఫోన్ రేటు డాలరే ఉన్నది, అక్కడేం తేడా జరగలేదు. కానీ ఎక్కడ జరిగింది? మన రూపాయి విలువ పడిపోతా ఉన్నది. రూపాయి విలువ రోజు రోజుకి పాతాళానికి పోతున్నది. ఇదే ప్రధానమంత్రి narendra modi ప్రధానమంత్రి కాకముందు చెప్పిన మాటలు మనం చూసినాం. నేనే నిలబెడతా అన్నట్టుగా, కాంగ్రెస్ కూలగొడుతుంది అన్నట్టుగా, అసలు కాంగ్రెస్ రూపాయిని ఆగం చేస్తుంది అన్నట్టుగానే మాట్లాడాడు. కానీ ఇప్పుడేం జరుగుతూ ఉంది? అంతకంటే దారుణంగా పదకొండేళ్లలో ఏ స్థాయిలో పడిపోయిందో చూసినాం మనం. స్వతంత్రం వచ్చిన తర్వాత అరవై ఏళ్లలో జరగంది కేవలం ఈ పదకొండేళ్లలో చేసి చూపెట్టారు narendra modi. స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై అరవై ఐదు ఏళ్లలో ఏ రోజు కూడా ఈ స్థాయిలో పాతాళానికి పడిపోలే. అప్పటికి ఒక యాభై ఐదు రూపాయల దాకానే వచ్చి ఆగింది. కానీ ఇప్పుడు ఈయన కేవలం పదకొండేళ్లలో ఇంత తగ్గించేసి దాన్ని తొంభై రెండు రూపాయల దాకా తీసుకుపోయాడు. ఇది ఏదో ఒక్కరోజు జరిగింది కాదు, పదకొండేళ్లలో ప్రతి ఏడాది కిందికి పడిపోతా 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 పోతా ఉన్నది రూపాయి. పడిపోయి ఇప్పుడు తొంభై రెండు రూపాయల దగ్గరికి చేరింది. సో రేపటి రోజున ఈ ఐదేళ్ల కాలం కూడా పూర్తయ్యేసరికి సెంచరీ కొడుతుంది, అంటే వంద రూపాయలు డాలర్కి వంద రూపాయల దగ్గరికి వస్తుంది. అంటే అప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాక ఎగ్జాంపుల్, ఒక ఫోన్ డాలర్ డాలర్ వాల్యూ ఉన్నటువంటి ఒక ఫోన్ని మనం రెండు వేల పద్నాలుగు యాభై ఎనిమిది రూపాయలకు కొంటే ఈ ఐదేళ్ళు పూర్తయ్యేసరికి మనం దానికి వంద రూపాయలు కట్టాలి, అంటే డబల్ కట్టి తీసుకోవాలి మనం. అంటే ఆ స్థాయికి దేశం దిగజారుతా ఉన్నది. మరి ఎందుకు దిగజారుతా ఉన్నది? ఈ రేట్లు ఎందుకు అదైతా ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటాయి, ప్రభుత్వ వ్యవహారం మీద ఆధారపడి ఉంటాయి, కొన్ని ఇంటర్నేషనల్ ఇష్యూస్ కూడా ఆధారపడతాయి. ఆ ఇంటర్నేషనల్ ఇష్యూస్లో కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతోటి దానికి సంబంధాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మనకి ఇబ్బంది పెడతా ఉన్నది అమెరికాతోటి సంబంధాలు. అమెరికాకు భారత్కి సరైన సంబంధాలు లేవు. మొత్తం ప్రపంచ దేశాలని గడగడలాడిస్తాడు modi, అందరిని భయపట్టిస్తాడని చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు ట్రంప్కి modi భయపడిపోయే పరిస్థితి వచ్చింది. modi భయపడ్డాడు అని చెప్పి స్వయంగా ప్లీజ్ సార్ అని అడుక్కున్నాడు నన్ను అని చెప్పి modi ట్రంప్ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ఇప్పటివరకు దాని మీద మన దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. సో ఇట్లా కంప్లీట్గా అమెరికా ఒత్తిడి అనేది పెరుగుతూ ఉన్నది, భారతదేశం పరపతి పోతా ఉన్నది. సో ఏం చేస్తా ఉన్నది, ఇటు మన మీద ట్యాక్స్లు వేస్తూ ఉన్నాడు. సో మనతో వాణిజ్యం చేస్తున్నటువంటి దేశాల మీద కూడా ట్యాక్స్లు వేస్తూ ఉన్నాడు.
దరిద్రం ఏంటి అంటే దాదాపు అన్ని దేశాలు డాలర్లలోనే వాణిజ్యం చేస్తూ ఉంటాయి. మనం ఎక్స్పోర్ట్ చేసినా వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమైనా ఇంపోర్ట్ చేసుకున్నా కూడా డాలర్లలోనే చేయాలి. సో అప్పుడు ఏంది, ఈ ఈ ట్యాక్స్ల భారం ఇదంతా అయ్యేసరికి ఇక్కడ ఎవరైతే ఇన్వెస్టర్లు ఉంటారో, ఇక్కడ నుంచి కొనుగోలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా జారుకుంటా ఉన్నారు. ఎవరైతే ఇక్కడ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, ఇక్కడ stock market లో పెట్టుబడులు పెట్టినటువంటి విదేశీయులు ఉంటారో వాళ్ళంతా కూడా వీటిని అమ్మేసుకొని పోతా ఉన్నారు. పోయేసరికి ఏమవుతుంది, మన కరెన్సీ అనేది విలువ తగ్గిపోతా ఉన్నది. మనకు ముఖ్యంగా దెబ్బపడేది ఎక్కడ అంటే క్రూడ్ ఆయిల్. మనం మెజారిటీ బయట నుంచి కొనేది క్రూడ్ ఆయిల్. సో దానికి డాలర్లలోనే మనం డబ్బులు కట్టాలి. కట్టాల్సి వచ్చినప్పుడు ఏమవుతా ఉన్నది, చెప్పినా కదా యాభై ఎనిమిది రూపాయలు పెడితే వచ్చేది రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు తొంభై రెండు రూపాయలు కడుతున్నాం. అక్కడ ముడి చమురు ధరలు పెరగలేదు, ముడి చమురు ధరలు తగ్గుతున్నాయి రోజు రోజుకి. క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతున్నాయి. క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశాల మధ్యలో పోటీతోటి అక్కడ ధరలు తగ్గుతున్నాయి. కానీ వాణిజ్యం డాలర్లలో జరుగుతుంది కాబట్టి మనం ఒక డాలర్ని కొనాలి. ఒక డాలర్ని కొనాలంటే మనం తొంభై రెండు రూపాయలు కట్టాలి ఇప్పుడు. దానివల్ల మనకు రేటు పెరుగుతున్నది, మనం ఎక్కువ డబ్బులు దాని మీద పెట్టాల్సి వస్తున్నది. సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు చదువుకోవడానికి ఉద్యోగాల కోసం విదేశాలకు పోతున్న వాళ్ళ పరిస్థితి కూడా అదే అవుతా ఉన్నది. చదువుకోవడానికి పోయే వాళ్ళకి గతంలో ఇప్పుడు వాళ్ళు సేమ్ మళ్ళీ అక్కడ కూడా సేమ్ ఫార్ములా. గతంలో ఒక డాలర్ వాళ్ళు అక్కడ మార్చుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇండియన్ రూపీస్లో పంపిస్తాం వాళ్ళకి, మనం ఒక నలభై వేలు యాభై వేలు వాళ్ళకి పంపిస్తాం. పంపించినప్పుడు వాళ్ళు దాన్ని అక్కడ మళ్ళీ వాళ్ళకి డాలర్లలోకి మార్చుకోవాలి. వాళ్ళు డాలర్లోకి మార్చుకున్నప్పుడు ఎంత వస్తాయి, ఇక్కడ నుంచి తొంభై రెండు రూపాయలు పంప తొంభై రెండు రూపాయలు పంపిస్తే అక్కడ వాళ్ళకి ఒక డాలర్ వస్తుంది. వంద రూపాయలు వేసుకోరు రౌండ్ ఫిగర్. మనం ఇప్పుడు వంద రూపాయలు పంపిస్తే వాళ్ళకి ఒక డాలర్. గతంలో యాభై ఎనిమిది రూపాయలు పంపిస్తే ఒక డాలర్ వచ్చేది, యాభై ఎనిమిది రూపాయలకు ఒక డాలర్ వచ్చేది. కానీ ఇప్పుడు డబుల్ అయిపోయింది. అంటే ఇక్కడ నుంచి పంపించే డబ్బులు పెంచాలి, పెరగాలి. ఇంకా విదేశాల్లో చదువుకునే పిల్లలకి డబ్బులు పంపించే వాళ్ళు గతంలో యాభై వేలు పంపేవాళ్ళు, ఇప్పుడు లక్ష రూపాయలు పంపాల్సి వస్తుంది. పంపించినా కూడా అక్కడ పెరగది, మళ్ళీ అక్కడ గవే పైసలు వస్తాయి వాళ్ళకు. కాకపోతే ఇక్కడ ఇవి పెరుగుతూ ఉన్నది. అంటే ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వ వైఫల్యము, అసమర్థత, రేట్లను కట్టడి చేయకపోవడం, విదేశాలతో సరైన సంబంధాలు కొనసాగించకపోవడం, విదేశాలను డామినేషన్ చేసే స్థాయికి ఎదగకపోవడం. ఇప్పటికీ అమెరికా ట్ర ట్రంప్ బెదిరింపులకు, అమెరికా బెదిరింపులకు భయపడుకుంటూ అది చేయడం, ఇగో ఇట్లాంటి అన్నీ కూడా దేశాన్ని దివాలా తీస్తాయి. మనం చెప్పుకున్నాం కదా, విదేశీ పెట్టుబడులు, విదేశీ అంశాలను కూడా చాలా ప్రభావితం చేస్తాయి. సో మన దేశంలో వ్యవహరిస్తున్న తీరు, దేశ ప్రభుత్వము, దేశంలో భద్రత, ఇవన్నీ ఉంటాయి. పెట్టుబడులకు సంబంధించి ఒక రాష్ట్రానికైనా దేశానికైనా వాళ్ళు ఇవన్నీ చూస్తారు. విదేశాల నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు. గతంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు సంబంధించి కొన్ని రూల్స్ ఉండే. వీళ్ళు narendra modi గవర్నమెంట్ వచ్చినాక మొత్తం గేట్లు ఎత్తేసింది, ఇష్టం వచ్చినట్టుగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతులు ఇచ్చేసింది. అయినా కూడా పెట్టుబడులు పెరగట్లేదు, పైగా ఆల్రెడీ ఉన్న పెట్టుబడులు కూడా వెనక్కి పోతా ఉన్నాయి.
విదేశీ కంపెనీలు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టినా కూడా ఇక్కడ నుంచి పీక్కొని వెళ్ళిపోతా ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ భద్రతా కారణాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవహార శైలి, ఇవన్నీ వాళ్ళకు కన్వీనియంట్గా లేవు. లేకపోయేసరికి మొత్తం బిచానా ఎత్తేసుకొని పోతా ఉన్నారు. సో ఏమైతా ఉంది, ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పోవడం వల్ల వాటి నుంచి వచ్చే ట్యాక్స్ ద్వారా వచ్చే డబ్బులు కావచ్చు, వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టడం వల్ల జనరేట్ అయ్యే ఆదాయం కావచ్చు, ఇవన్నీ పోతా ఉన్నాయి. సో అట్లా ఇంకొక రకంగా దెబ్బ పడతా ఉన్నది భారతదేశానికి. విశ్వగురువు, దేశాన్ని ఏదో చేస్తాము, ప్రపంచ స్థాయికి తీసుకుపోతాము, ఇన్ని బిలియన్ డాలర్ల ఎకానమీ, అన్ని బిలియన్ డాలర్ల ఎకానమీ అని చాలా కథలు చెప్తారు. కానీ పరిస్థితి ఏమో ఇట్లా ఉన్నది. సో ఇన్ని అంటే ఒకదానికి ఒకదానికి ఒకటి మనం డాలర్ తోటి మనకేమొస్తుంది, పెద్ద ఇంపాక్ట్ లేదు మనం అనుకుంటాం. అక్కడ నుంచి డాలర్ వస్తే తొంభై రెండు రూపాయలు వస్తాయని చెప్పి కూడా కొందరు ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ దానివల్ల జరిగే నష్టాలు ఇన్ని ఉన్నాయి. దేశం మీద ఈ స్థాయిలో ఇంపాక్ట్ చూపిస్తూ ఉన్నది. చిన్నగా మనం కొనే డబ్బా ఫోన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద యుద్ధ విమానాల వరకు ప్రతి దాని మీద ఈ ఈ ఇంపాక్ట్ పడుతుంది. రూపాయి డాలర్ మారకంలో జరుగుతున్నటువంటి వ్యత్యాసం వల్ల ప్రతి దాని మీద ఇంపాక్ట్ పడుతుంది. అప్పుడు పది రూపాయలు కట్టేది ఇప్పుడు ఇరవై రూపాయలు కట్టాల్సి వస్తుంది. అదే వస్తువుని గతంలో మనం పది రూపాయలకు కొంటే ఇప్పుడు ఇరవై రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది. దీనివల్ల కంప్యూటర్ల రేట్లు పెరుగుతాయి, ఫోన్ల రేట్లు పెరుగుతాయి, టీవీల రేట్లు పెరుగుతాయి. ఇట్లా ప్రతిదీ రేట్లు పైకే పోతా ఉంటే తప్పితే కిందికి వచ్చేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ మన రూపాయి విలువ పడిపోతా ఉంది. మనం ఆఫ్రికన్ దేశాలలో చూస్తాంగా, వాడు ఆ ట్రాలీలలో వేసుకొని పోతారు నోట్ల కట్టాలు. సో ఇప్పుడు మనది కూడా ఆ పరిస్థితి వస్తుంది అన్నట్టు. మనం కూడా అట్లా ట్రాలీలలో పైసలు వేసుకోపోతే తప్ప మనకేం రావు. సో అంటే అంత దారుణంగా మన దేశం పరిస్థితి దిగజారుతూ ఉన్నది. అంటే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి దీని మీద ఫోకస్ పెట్టి ఈ ఇబ్బందులు అసలు ఎక్కడ ఈ ఈ పరిస్థితి ఎందుకు వస్తూ ఉన్నది, కేవలం పదకొండేళ్ల కాలంలో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఎందుకు డమాల్మన్నది రూపాయి, ఇంకా ఎందుకు పడిపోతా ఉన్నది, ఎందుకు విదేశీ కంపెనీలు బయటికి వెళ్ళిపోతా ఉన్నాయి, మనం ఇంత ఫ్రీడమ్ ఇచ్చినా కూడా విదేశీ కంపెనీల నుంచి పెట్టుబడులు ఎందుకు వస్తలేవు, ఇట్లాంటి వాటి అన్నిటి మీద సమీక్ష చేసుకుంటే తప్ప పరిస్థితి బాగుపడదు. ఇంకా నానాటికి దిగజారిపోతుంది. రూపాయితో వేరే దేశాలు వర్తకం చేయడం కాదు, అసలు మన రూపాయి మనం వేరే దేశాలతో వర్తకం చేసే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. మనం లోడ్లకు లోడ్లు పైసలు పంపించాల్సి వస్తుంది. ఇక మనం ఇక్కడ ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా మొత్తం బ్యాగులు బ్యాగులు వేసుకొని పోయి కొనుక్కోవాల్సి వస్తుంది. కూరగాయలకు కూడా బ్యాగులలో నోట్ల కట్టలు పట్టుకొని పోయే పరిస్థితి వచ్చే పరిస్థితులు ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి రూపాయి పడిపోతున్న దాన్ని బట్టి చూస్తే కనిపిస్తుంది. కానీ మన వాళ్ళు అవి పట్టించుకోరు. ఎంతసేపు ఎన్నికలు, రాజకీయం, కులాలు, మతాలు వీటి చుట్టే తిరుగుతారు తప్పితే ఇగో ఇట్లాంటి వాటిని ప్రజల మీద ఇంపాక్ట్ చూపించే వాటిని పట్టించుకోరు. వీటి మీద ప్రజల దృష్టి పడనీయరు. ఎంతసేపు వాటి చుట్టూ మతాలు, కులాల చుట్టూ తిప్పుకుంటూ దీన్ని ఆ తెర ముందుకు రాకుండా చేస్తారు. కానీ మన ముడి కింద గోయి తోడుతా ఉన్నారు, పోతా ఉన్నది. మనం ఎప్పుడు వెనక్కి పడిపోతామో, ఆ గోతిలో పడిపోతామో మనకే తెలియని పరిస్థితి ఇప్పుడు దేశంలో ఉన్నది. మనమేమో ముందు జరుగుతున్నటువంటి కులాల మతాల గొడవలు మనం చూసుకుంటున్నాం. కానీ మన వెనకాల జరుగుతున్నటువంటి గోతి ఎంత పెద్దగా ఉన్నది, మనం పడితే మళ్ళీ లేస్తామా లేవమా అనేది మనం గమనిస్తలేం. అది గమనించినంత కాలం ఇగో ఈ డ్రామాలు ఇట్లనే నడుస్తాయి, మనం నిండా మునుగుతాం. Thank you.